Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ని చూడబోతున్నాం. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని subscribe చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, దానిపైన క్లిక్ చేసి మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దాని ద్వారా ఏపీలో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. డిఎస్సి పోస్టులు మార్చుకునే అవకాశం లేదు, స్పష్టం చేసిన డిఎస్సి కన్వీనర్ కృష్ణారెడ్డి. రెండు మూడు పోస్టులు సాధించిన అభ్యర్థులకు తీవ్ర నష్టం అంటూ సాక్షి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ని చూస్తున్నాం. డిఎస్సిలో ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు సాధించిన అభ్యర్థులకు నచ్చిన పోస్టును ఎంచుకునే అవకాశం ఇక లేనట్టే. పోస్టుల ఆప్షన్స్ మార్చుకునే అవకాశం లేదని డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. దరఖాస్తు సమయంలోనే అభ్యర్థులు పోస్టులు ఎంపిక చేసుకున్నారని, ఇక వాటిని మార్చేది లేదని మరోసారి తెలిపారు. డిఎస్సి పరీక్షలకు ముందే పోస్టుల ప్రాధాన్యం తీసుకున్నామని, ఇప్పుడు అదే ఫైనల్ అని పేర్కొన్నారు. తాజా డిఎస్సిలో ఒకటి కంటే ఎక్కువ పోస్టులు సాధించి మొదటి ఆప్షన్గా ఎస్జిటిని పెట్టిన వారు రాష్ట్రంలో పదివేల మందికి పైగా ఉన్నారు. ఇప్పుడు వారంతా తాము సాధించిన ఉన్నతమైన పోస్టును కోల్పోయినట్టే. రెండు మూడు ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు ప్రాధాన్యత క్రమంలో మొదటి ఆప్షన్గా పెట్టిన సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటి ఉద్యోగాన్ని మాత్రమే తీసుకోవాల్సి వస్తుంది. మెరిట్ లిస్టు ప్రకటించే ముందు వరకు టెట్ మార్కుల సవరణ కోసం విద్యాశాఖ అధికారులు నాలుగైదు సార్లు అవకాశం కల్పించారు. అంతకుముందు దరఖాస్తుల్లో అభ్యర్థులు చేసిన తప్పులను సైతం సరిదిద్దుకునే అవకాశం ఇచ్చారు. కానీ పోస్టుల ఎంపికలో మాత్రం అవకాశం ఇచ్చేది లేదని కన్వీనర్ సాక్షికి తెలిపారు. దీంతో ఏళ్ల తరబడి కష్టపడి ప్రతిభతో సాధించుకున్న ఉద్యోగాన్ని ఎంచుకునే హక్కును లాగేసినట్టవుతోంది. ఈ అంశంపై ముఖ్యమంత్రి స్థాయిలో జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని అభ్యర్థులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఇరవై ఎనిమిది నుంచి సర్టిఫికేట్ల పరిశీలన. డిఎస్సి మెరిట్ లిస్టులో ఉన్న అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన గురువారం ప్రారంభమవుతుందని కన్వీనర్ కృష్ణారెడ్డి తెలిపారు. వాస్తవానికి సోమవారం ప్రారంభించాల్సిన ఈ ప్రక్రియ వివిధ కారణాలతో ఆలస్యమైంది. దీంతో అభ్యర్థులకు కాల్ లెటర్లు సైతం అందించలేదు. సోమవారం నుంచి సోమవారం రాత్రి నుంచి కాల్ లెటర్లు పంపించేందుకు విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది.
అభ్యర్థులు మంగళవారం మధ్యాహ్నం నుంచి డీఎస్సీ వెబ్సైట్ నుండి కాల్ లెటర్లు డౌన్లోడ్ చేసుకోవచ్చునని కన్వీనర్ కృష్ణారెడ్డి తెలిపారు. జోన్ ఆఫ్ కన్సిడరేషన్లోకి వచ్చిన వారికి వారు దరఖాస్తు చేసిన అన్ని పోస్టులకు సర్టిఫికేట్ల పరిశీలన సంబంధిత జిల్లాలోనే ఈ నెల ఇరవై ఎనిమిది ఉదయం తొమ్మిది గంటల నుండి ప్రారంభమవుతుందని చెప్పారు. అభ్యర్థులు తమ వ్యక్తిగత లాగిన్ ద్వారా డీఎస్సీ వెబ్సైట్ నుంచి కాల్ లెటర్ డౌన్లోడ్ చేసుకుని అందులోని సూచనలను ఖచ్చితంగా పాటించాలని ఆయన సూచించారు. ఏపీ డిఎస్సికి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలి అంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని subscribe చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. పండుగ తర్వాతే డిఎస్సి నియామక ప్రక్రియ అంటూ మరొక న్యూస్ ఆర్టికల్ని చూస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయ నియామక ప్రక్రియ వినాయక చవితి పండుగ తర్వాతే ప్రారంభం కానుంది. ఇటీవల ప్రకటించిన డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో అర్హత సాధించిన అభ్యర్థులతో వివిధ కేటగిరీల వారీగా ఆయా పోస్టులకు ఎంపికైన వారికి పాఠశాల విద్యాశాఖ సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియను ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి చేపట్టనుంది. విద్యాశాఖ ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం సోమవారం ప్రారంభం కావాల్సిన సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియను మంగళవారానికి వాయిదా వేసిన అధికారులు వినాయక చవితి పండుగ సెలవు దృష్ట్యా మరోసారి వాయిదా వేశారు. సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియను గురువారం నుంచి చేపట్టేందుకు షెడ్యూల్లో మార్పులు చేసినట్లు తెలిపారు. మీరు కూడా ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే యూట్యూబ్ ఛానల్ని subscribe చేయండి. Thank you.